నమస్కారం, C K nine NEWSకి స్వాగతం. బొడిగె బాలయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో మరో సేవా కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది. ట్రస్ట్ చైర్మన్ బొడిగె రవి మనుమడు దక్ష అయాన్ పుట్టినరోజు సందర్భంగా పిఎస్ఎస్సి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పదో తరగతిలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు చెక్కుల పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వజ్ర హాస్పిటల్ ఎండి డాక్టర్ ప్రకాష్ మరియు రిటైర్డ్ జెడ్పిహెచ్ఎస్ ప్రధాన ఉపాధ్యాయుడు విజయ్ కుమార్ హాజరయ్యారు. దక్ష అయాన్ పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేకంగా కేక్ కట్ చేసి విద్యార్థులందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రకాష్ మాట్లాడుతూ బొడిగె బాలయ్య ట్రస్ట్ చేపడుతున్న కార్యక్రమాలను ప్రశంసనీయం అని అభిప్రాయపడ్డారు. ఆశ్రమంలోని విద్యార్థుల కోసం తన వంతు సేవగా అవసరమైన అన్ని వైద్య సేవలను ఉచితంగా అందజేస్తామని అన్నారు. పిఎస్ఎస్సి జాయింట్ సెక్రటరీ ఈ కార్యక్రమానికి హాజరైన అతిథులకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ట్రస్ట్ తరపున ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడంపై ఆనందం వ్యక్తం చేశారు.
నేను డాక్టర్ ప్రకాష్, వజ్రా హాస్పిటల్స్, నారపల్లి, హైదరాబాద్. ఇక్కడ బొడిగే బాలయ్య trust and P C C P S S trust ఆధ్వర్యంలో సంయుక్తంతో ఇక్కడ బొడిగే బాలయ్య ట్రస్ట్ గారు ద్వారా మేనేజింగ్ ట్రస్టీ బొడిగే రవి గారు అండ్ అతని కుటుంబ సభ్యులు వాళ్ళ మనవడిది, వాళ్ళ అబ్బాయిది బర్త్డే సందర్భంగా ఇక్కడ పేద విద్యార్థులు చదువులో మంచి ర్యాంకు సాధించి నందుకు వాళ్ళకి క్యాష్ అవార్డ్స్ అందించడం జరిగింది.
P S S trust.
రియల్గా చెప్పాలంటే చాలామంది పేద విద్యార్థులకి ఇలాంటి ప్రోత్సాహకం బొడిగే బాలయ్య ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ బొడిగే రవి గారు, ఆయన ఆయన కుటుంబ సభ్యులు బర్త్డే సందర్భంగా పిల్లలకందరికీ, పేద విద్యార్థులకందరికీ ఇక్కడ మంచి ఎంకరేజ్మెంట్ క్యాష్ అవార్డ్స్ ఇవ్వడం అనేటువంటిది ఎంతో అభినందనీయం. అండ్ ఇలాగే ఈ పిసిసి ట్రస్ట్, పిఎస్ఎస్ ట్రస్ట్ శ్రీనివాస్ గారికి అండ్ మన విజయ్ కుమార్ గారికి, జానారెడ్డి గారికి అండ్ ఇక్కడ క్రాంతి గారికి, బొడిగే క్రాంతి గారికి అండ్ విదేశాల్లో ఉన్న వాళ్ళ మనవడికి అండ్ వాళ్ళ బాబు గారికి మా అందరి తరపున ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాగే నిండు నూరేళ్ళు ఆయుష్ వాళ్ళకి మన అందరి తరపున ఉండాలని కోరుతూ.
సెలవు తీసుకుంటున్నాను.
సార్, మీరు ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు ఈ ట్రస్ట్ ద్వారా వచ్చినందుకు?
అంటే ఈ ట్రస్ట్ నిజంగా నాకు ఫస్ట్ టైం నేను ఒక ట్రస్ట్కి విజిట్ చేసి ఇలా నన్ను పిలవడం, ఇది కూడా నేను ఫస్ట్ టైంగా ఇక్కడికి వచ్చి చూస్తున్నాను. రియల్గా ఎక్కడో సినిమాల్లో ఎక్కడో చూడడమే కానీ ఇక్కడ అలాంటిది లేకుండా ఇంతమంది పబ్లిక్, ఇంతమంది అనాథ పిల్లలు, పేద పిల్లలు ఇక్కడ ఇంత చదువు అందిస్తున్న ఈ ట్రస్ట్ వాళ్ళకి, ఈ ట్రస్ట్కి, ఈ పిల్లలకి ఎంకరేజ్మెంట్ చేయడానికి బొడిగె బాలయ్య ట్రస్ట్ ముందుకు రావడం అనేటువంటిది ఎంతో అభినందనీయం. దీనికి ఒక డాక్టర్గా వస్తే అతని చేతుల మీదుగా పిల్లలకి ఒక ఇంకా ఎంకరేజ్మెంట్ ఉంటుందన్న ఆలోచన చేసి నా చేతుల మీదుగా అందించడం కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ ఇదే విధంగా ఈ పిల్లలకి, ఏ పేద పిల్లలకైతే ఈ ట్రస్టీ వాళ్ళు సేవలు అందిస్తున్నారో అదేవిధంగా మా వజ్రా హాస్పిటల్స్ తరపున బాలయ్య గారి బొడిగె బాలయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా ఈ పిల్లలకి అందరికీ, పేద పిల్లలకి అందరికీ ఉచిత వైద్యం అందించడానికి కూడా నేను మనసు మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
సార్, ఈ ట్రస్ట్ ఆధ్వర్యం ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
ఓకే,
ముందు ముందు మీరు ఆ ట్రస్ట్కి ఏమైనా సందేశం ఇవ్వగలుగుతారా?
అండ్ ఈ ట్రస్ట్కి ముందు ముందు సందేశాలంటే ఈ పిల్లలకి విద్య, వైద్యం, విద్య అనేటువంటిది ఆల్రెడీ అందిస్తూ ఉన్నారు. వైద్యం ఇక్కడ బాలయ్య గారి ద్వారా అందిస్తూ ఉన్నారు. అండ్ వీళ్ళకి ఇంకేదన్నా వసతులు కల్పిస్తే నిజంగా పేద విద్యార్థులు వాళ్ళకి కనీస అవసరాలు లేని వాళ్ళకు కూడా తీర్చడానికి అందిస్తే ఇంకా బాగుంటుందని నేను కోరుచున్నాను. దానికి ట్రస్ట్ వాళ్ళు కూడా అందరూ కూడా సహకరిస్తారు, అందరూ దాతలు కూడా ముందుకొస్తారు. అండ్ ఈ ట్రస్ట్ కూడా ఇలాగే అందరు పేద విద్యార్థులకు అందరికీ ఈ సహాయ సహకారాలు ఎప్పుడూ అందుతూ మంచి విద్యను, మంచి వైద్యం, ఆరోగ్యము ఆరోగ్యాన్ని కూడా ప్రసింది ప్రసాదించాలని కోరుచున్నాను.
దక్ష అయాన్ అంటే నా మనమడు, మా పృథ్వీరాజ్ నా పెద్దబాబు, ఇద్దరు పుట్టినరోజు ఈరోజే. అయితే లాస్ట్ ఇయర్ కూడా దక్ష అయాన్ది మా మనమంది ఇక్కడనే పుట్టినరోజు జరుపుకున్నాము. అయితే మా చిన్న మేము పుట్టిన నాకు పిల్లలు పుట్టిన కాడి నుంచి కూడా నేను రకరకాల అనాథ శరణాలయాల్లో పిల్లలను తీసుకెళ్ళి ఆ రోజంతా అక్కడనే గడిపి అలా చేసుకుంటూ మొదలుపెట్టినాను. ఇవాళ ఇక్కడ ఎక్కడనో చేసుకోకుండా ఉండడం ఉండకుండా ఈ ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి అనాథ శరణాలయాలు చేసుకుంటూ వాళ్లకు భోజనం పెట్టి మనం తృప్తి చెంది మనకు ఒక పుణ్యం జరగాలని ఆ భగవంతుని ఆశీర్వాదం, అయ్యప్ప ఆశీర్వాదం, బొడిగె బాలయ్య ట్రస్ట్ ద్వారా ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు చాలా చేశాము. ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని, ఇంకా ఈ బొడిగె బాలయ్య ట్రస్టు ఎక్కడికో అంటే పెద్ద ఎత్తున ఎదగాలని, మా నాన్నగారు అయ్యప్ప స్వామి వారి ఆశీర్వాదం నాకు ఇంకా సేవ చేసే కార్యక్రమాలకి వాళ్ళ ఆశీర్వాదం అందించాలని మనసావాచ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
సార్, ఈ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఈ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఓన్లీ అనాథ పిల్లలకు, చాతగాని వారికి వాళ్ళకు హెల్త్ క్యాంపులు పెట్టడము, ఇలాంటి సహాయ సహకారాలను అందించడము, గవర్నమెంట్ స్కూళ్ళల్లో బెల్టులు, బ్యాడ్జులు, టైలు ఇవ్వడము, ఇలాంటి రకరకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూ ఉన్నాము. మొన్ననే తెలంగాణ స్టేట్ లెవెల్లో చెస్ ఛాంపియన్షిప్ పెట్టినాము. వాళ్ళకి ఐదు ఆరు అరవై వేల ప్రైజులు ఇచ్చింది, ప్రైజ్ మనీ ఇచ్చినాము, అరవై వేల ప్రైజ్ మనీ ఇచ్చినాము. అది చాలా భారీ ఎత్తున ఖర్చు వచ్చింది. ఫంక్షన్ హాల్ చాలా మంది, ఒక మూడు వందల మంది వచ్చిర్రు. అంటే వాళ్ళు state level, Telangana state level అంటే భారీ ఎత్తున వచ్చారు. కానీ వాళ్ళు కళ్ళు అంటే వాళ్ళ ఆలోచన విధానం, పిల్లలు ఒక తొమ్మిది సంవత్సరాల పిల్లోడు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళ పిల్లల మీద వాడు తొమ్మిది తొమ్మిదేళ్ళ పిల్లోడు గెలిచిండు. నాకు వాడిని ఉత్సాహం చూసిన తర్వాత నాకు ఇంకేదో చేయాలని ఆలోచన వచ్చింది. అందుకే నేను నేను బతుకున్నంత వరకు నేను బతుకున్నంత వరకు మా నాన్నగారి పేరు నిలబెడుతూ ఇంకా రకరకాల సేవా కార్యక్రమాలు చేయాలని నేను మనసవచ కోరుకుంటున్నాను.
ఈ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ముందు ఇంకేమైనా ఫర్దర్ ఏమైనా చేయాలనుకుంటున్నారా మీరు?
అంటే మొన్న నేను ఒక అమ్మాయి ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ నా దగ్గరికి వచ్చారు వాళ్ళు, పేరెంట్స్ పేరెంట్స్ వచ్చారు.
అనాథ బాలిక అనాథ బాలిక.
వచ్చినప్పుడు సరే అన్నా నేను, మళ్ళీ వాళ్ళు ఎందుకు వెనకకి అయిపోయారు. జస్ట్ మొన్న మొన్ననే నా దగ్గరికి వచ్చారు. అన్నా మీరు ఇట్లా అన్నారు కదా మరి అంటే, ఓకే నేను చేస్తాను, నేను హెల్ప్ చేస్తానని చెప్పాను. అట్లా నేను అంటే ఇక్కడి నుంచి నాకు ఒక కార్యక్రమం ఏమనుకుంటున్నాను అంటే, నాకు ముగ్గురు పిల్లలు, పిల్లలకు పిల్లలు, అంటే ఎవరి ఇయర్ ఒక బర్త్డేకి ఒకరిని తీసుకుందామా అని ఆలోచనకు వస్తుంది. ఆ భగవంతుడు నాకు అవకాశం లేదని కోరుకుంటున్నాను అంతే. ఎవరి ఇయర్ అంటే ఒక ఇయర్లో నాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలకి ఇద్దరు కొడు కొడుకులు, అంటే ఇట్లా చేసుకుంటా పోదామని ఒక ఆలోచన ఉంది. చూద్దాం, భగవంతుడు అవకాశం ఇస్తే నేను నా కోరికలు అన్నీ తీసుకొని ఈ రకంగా కోరిక కోరికలు తీసుకొని ఏదో రకంగా సేవా కార్యక్రమంలో పాల్గొన పాల్గొనాలని అనుకుంటున్నాను. ఈ యొక్క మన ఈ కార్యక్రమానికి మేము పిలవగానే వజ్ర హాస్పిటల్ ఎండి గారు ప్రకాష్ గారు వచ్చి ఆయన అమూల్యమైన సందేశం ఇచ్చారు. అట్లనే ఈ బొడిగ బాలయ్య ట్రస్ట్ ద్వారా ఎంతమంది అయితే వస్తారో అంతమందికి ఫీ వితౌట్ ఫీజు తీసుకోకుండా నేను ట్రీట్మెంట్ చేస్తానని చెప్పిండు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. తర్వాత మా విజయ్ కుమార్ సార్ గారు నాకు ఒక అడ్వైజర్ లాగా ఉంటారు. ఆయన ఆయన కూడా నాకు ఒక ఫోర్ ఫోర్ డేస్ బ్యాక్ ఈ మాట్లాడినప్పుడు ఆయన సజెషన్ చేస్తే ఈ రకంగా ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన పిల్లలకి ప్రైజ్ మనీ ఇస్తే బాగుంటుందని అన్నప్పుడు ఓకే సార్ అనుకున్నాం. ఆయన కూడా నాకు మంచి సజెషన్స్ ఇస్తున్నాడు. ఈ రకంగా వీళ్ళ సజెషన్ తీసుకొని ఈ హెల్త్ క్యాంపులు పెడదామని డాక్టర్ గారు కూడా చెప్పారు. హెల్త్ క్యాంప్ కూడా హండ్రెడ్ పర్సెంట్ పెడతాను అతి త్వరలో, ఈ వన్ టూ మంత్ లోపలనే పెట్టే ఆలోచనలో ఉన్నాను. అది కూడా పెట్టి సేవా కార్యక్రమాలు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.